ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వన్నియకుల ఫైనాన్స్ కార్పొరేషన్ అధ్యక్షుడు మరియు చిత్తూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సిఆర్ రాజన్ ఆహ్వానం మేరకు మహాబలిపురంలో జరుగు దక్షిణ భారత వన్యకుల క్షత్రియ యువజన మహాసభకు పాల్గొనేందుకు విచ్చేసిన మంత్రికి తెలుగుదేశం నాయకులు స్వాగతం పలికారు. అనంతరం అల్పాహారం తీసుకుని పార్టీ నేతలు, ముఖ్య నాయకులతో కలిసి మహాబలిపురంకు బయలుదేరారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ చిత్రా పౌర్ణమి నాడు జరిగే సమావేశాలు పదమూడు సంవత్సరాల క్రితం ఆగినా ఈ సమావేశం మళ్లీ ఇప్పుడు ప్రారంభం కావడం ఆనందదాయకమని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆహ్వానం చాలా సంతోషంగా భావిస్తున్నానని, కోటి మందికి పైగా పాల్గొని ఇలాంటి సమావేశాలు మరెన్నో జరగాలని వన్నియకుల క్షత్రియ నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఆర్ రాజన్, అగ్నికుల క్షత్రియ ప్రెసిడెంట్ ప్రసాద్, మోహన్ రెడ్డి, తెలుగుదేశం నాయకులు మోహన్ రెడ్డి, మణికంఠ, శేషాద్రి, కార్తిక్, మునిరత్నం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున సమావేశాలు ఏర్పాటు చేసుకుని అటు భవిష్యత్తు గురించి కార్యాచరణను తయారు చేసుకునేవాళ్ళు. పదమూడు సంవత్సరాల క్రితం ఆగిపోయినటువంటి లక్షలాది మంది పాల్గొనే ఈ కాన్ఫరెన్స్ ఆగిపోవడం జరిగింది. తిరిగి మళ్ళీ పదమూడు సంవత్సరాల తర్వాత మరి ఈరోజు మహాబలిపురంలో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి దేశ నలుమూల నుంచి కూడా, ముఖ్యంగా తమిళనాడు నుంచి పెద్ద ఎత్తున రావడం, మరి ఆ కార్యక్రమానికి కూడా మమ్మల్ని ఆహ్వానించడం జరుగుతుంది జరిగింది. దానికి మనస్ఫూర్తిగా మరి కార్యవర్గ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఈ సమావేశం, ఎందుకంటే వన్యకుల అగ్నికుల అందరూ కూడా అగ్నికి సంబంధించినటువంటి వర్గంగా భావిస్తారు. వన్ ఇయర్స్ కూడా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున వస్తారు. అందరూ కలిసి కా భవిష్యత్ కార్యాచరణాన్ని తయారు చేసుకుంటూ ఒకప్పుడు దేశంలో వారియర్స్గా ఉన్నటువంటి ఈ వన్యకుల క్షత్రియులు అంతా కూడా ఒక భవిష్యత్ కార్యాచరణ చేసుకుని ఇవాళ మారినటువంటి పరిస్థితుల్లో వెనుకబాటుతనంలో ఉన్నారు. తమిళనాడులో కొంచెం ముందంజ చేసి రాజకీయంగా అడుగులు ముందుకే పడతా ఉన్నాయి. అదే పరిస్థితి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ వెనుకబాటుతనం పోగొట్టడానికి కావాల్సినటువంటి కార్యాచరణ తయారు చేసుకుని అటు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, అలాగే విద్యాపరంగా కూడా ఒక చైతన్యాన్ని యువతలో నింపాలనేది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి పెద్ద ఎత్తున మరి ఇక్కడ చిత్తూరు జిల్లా, అటు ఆంధ్ర రాష్ట్ర భాగాన అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సమావేశానికి వెళ్ళడం జరుగుతుంది. ఒక మంచి కార్యాచరణతో ముందుకి జరుగుతుందని చెప్పి భావిస్తూ మరి ఈ సమావేశానికి పాల్గొన్న పూనుకున్న పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తాం.